ఎన్డీఏ కూటమి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఛార్జిషీట్ రిలీజ్ చేస్తుందని అధ్యక్షులు నెట్టెం రఘురాం తెలిపారు. భారతీయ జనతా పార్టీ తరపున అన్నపాగా శ్రీకాంత్ మాట్లాడుతూ ఈ ఛార్జ్షీట్ ద్వారా బానిస సంకెళ్లకు విముక్తి కలుగుతుందని అన్నారు. ఈ రాష్ట్రాన్ని జలగలా పీడించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పీడ వదిలిపోతుందని, జగన్మోహన్ రెడ్డి దేశంలో రాష్ట్రాన్ని అవినీతి రూపంలో మూడో స్థానంలో ఉంచాడని ఆయన దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై జనసేన,
జై జనసేన,
జై బీజేపీ, భారత్ మాతా की భారత్ మాతా की భారత్ మాతా की జై శ్రీరామ్.
జై బీజేపీ, జై. జై. జై.
ఎన్డీఏ ఛార్జ్ షీట్ అనేటువంటిది రిలీజ్ చేయబోతా ఉన్నాం. గత ఐదేళ్ల క్రితం ఇదే సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో ఒకే ఒక్క ఛాన్స్ అని చెప్పి మనందరినీ నమ్మించి, ప్రజల్ని అందరినీ నమ్మించి మరి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లుగా చేసినటువంటిది దౌర్జన్యాలు, దోచుకోవడం తప్ప ఏం లేదు. మనం చూసినట్లయితే కనుక మరి మద్యపాన నిషేధం అన్నారు, మరి కల్తీ మన్ మద్యాన్ని ఎక్కువ రేటుకి అమ్మేసి మరి ఆడపడుచుల మరి మాంగళ్యాలతో ఆటలాడుతూ ఉన్నాడు. అలాగే మరి నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది, ఇసుక రేట్లు పెరిగిపోయినాయి, మరి బిల్డింగ్ మరి భవన నిర్మాణ కార్మికులు ఒక నలభై లక్షల పైగా మరి ఎటు కాకుండా పోయారు. అలాగే ఎటు చూసినా సమస్యలే, కొత్త పెట్టుబడులు తీసుకురావడానికి ఆస్కారం లేకుండా మరి ఇన్వెస్టర్స్ అంటేనే ఆంధ్ర రాష్ట్రం అంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇన్ని ఇన్ని చేసి మళ్ళీ ప్రభుత్వంలోకి రావాలని ప్రయత్నిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా ఇది ఇక్కడితో ఆగాలి. రాష్ట్రం మరి మళ్ళీ ముందుకు సాగాలంటే మరి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కళ్ళ తలపైన పది లక్షలకు పైగా అప్పుల్ని అప్పుల భారాన్ని పెట్టారు. మనం చూసినట్లయితే కనుక గత ఐదేళ్లలో మరి అనేక సంఖ్య అనేక లక్షల కోట్లు మరి అప్పు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. దీనివల్ల పుట్టబోయే బిడ్డ మీద కూడా పది లక్షల అప్పుతో పుడతా ఉన్నారు. మరి ఇవన్నీ మారాలి. మన రాష్ట్రం సక్రమైన దారి గాడిలో పడాలంటే ఖచ్చితంగా మరి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమితో ఖచ్చితంగా ఇది ఇవాళ నుంచి మార్పు రాష్ట్ర ప్రజల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇవాళ ఇవాళ రోజున మరి మరి ముఖ్య ఉద్దేశం ఎన్డీఏ ఛార్జ్ షీట్ని రిలీజ్ చేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా మరి పెద్దలు నెట్టెం రఘురామ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
జై భారత్ మాత, జై శ్రీరామ్. ఈరోజు ఎన్డీఏ కూటమి పక్షం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన ఛార్జ్ షీట్ రిలీజ్ చేయబోతా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో పరిపాలించే నైతిక హక్కు లేదని చెప్పి ఈ ఛార్జ్షీట్తో ప్రజలు అవగాహన చేసుకుంటున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఏవైతే ఎన్డీఏ కూటమి ప్రచారం ఏదైతే జోరుగా సాగుతుందో అక్కడే జనాలందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు బానిస సంఖ్యల నుంచి విముక్తి పొందేలాగా ఈరోజు జనాల్లో అదంతా కూడా కనిపిస్తూ ఉంది. ఛార్జ్షీట్ తోటి జగన్మోహన్ రెడ్డి ఎంత వైఫల్యం చెందాడో, జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా జలాలాగా బట్టి పీడించాడో జనాల ముందు ఉంచుతుంది ఈ ఎన్డీఏ కూటమి. ముఖ్యంగా మొన్న అమిత్ షా గారు పర్యటన వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు ఏవైతే ఉన్నాయో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే మూడో స్థానంలో ఉంది అని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం కూడా ఏదైతే Andhra Pradesh rice bowl of India మనం ఏదైతే చెప్పుకుంటున్నామో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలుగా మనం చెప్పుకోవచ్చు. కేంద్రం నుంచి మనము అనేక నిధులు రాష్ట్రానికి పంపిస్తున్నా సరే ఈ నిధులన్నీ కూడా పక్కదారి పట్టించి వారి సొంత ప్రయోజనాల కోసం, వారి సొంత స్వలాభాల కోసం ఈ రాష్ట్రాన్ని పూర్తిగా పేద అంధకారంలోకి లాక్కిన లాగిన ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ రాబోయే ఎలక్షన్లో పెద్ద గుణపాఠం చెప్పబోతుంది. ఇవన్నీ కూడా జనాల ముందు ఉంచే ప్రయత్నం చేస్తాం.
ప్రజల జీవితాలు భ్రష్టు పట్టించాడు. ఆస్తుల కల్పన గురించి కనీసం ఏమాత్రం కూడా ఆలోచించలేదు. అలాగే లేకుండా అంతేకాకుండా దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పుల మూటను ప్రజల నెత్తి మీద గుదిబండలాగా తగిలించాడు. అంతేకాకుండా ధరలు, పన్నులు, ఛార్జీలు ఇలాంటి బాధుడితోటి ఒక్కో కుటుంబం మీద దాదాపు పది లక్షల రూపాయల భారాన్ని మోపిన మోపాడు. అమ్మ ఒడికి పదివేలు ఇచ్చి నాన్న బుడ్డిలో లక్ష రూపాయలు కొట్టేశాడు. అలాగనే విషపూరిత మద్యం పోసి దాదాపు ముప్పై ఐదు లక్షల మంది పేదల్ని జబ్బుల పాలు చేశాడు. అందులో ముప్పై వేల మంది ప్రాణాలు పోయినాయి. వారి భార్యల మాంగళ్యాలు మంటగలిపాడు. అన్నా క్యాంటీన్లు, పండగ కానుకలు, చంద్రన్న బీమా, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ, విదేశీ విద్య ఆదరణ లాంటి వందకు పైగా టీడీపీ అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు జగన్ రెడ్డి రద్దు చేశారు. S C, S T, B C, minority sub plan నిధులు దాదాపు లక్ష కోట్లు దారి మళ్లించారు. నవరత్నాలు నవ మోసాలుగా ఆయన మరి ఈ రోజున అమలు చేశాడు తప్ప ఎక్కడా కూడా ప్రయోజనకరంగా వాటిని చేయలేక లబ్ధి చేకూర్చలేకపోయాడు అనేది మనకి కనపడతా ఉంది. శాకే ఓట్లు అడుగుతాను అన్నటువంటి పెద్ద మనిషి దాన్నే తన సొంత వ్యాపారంగా మరి మార్చుకున్నాడు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తానన్నాడు. రెండు పాయింట్ ముప్పై వేల రెండు లక్షల ముప్పై వేల మందికి ఉద్యోగాలు భర్తీ చేస్తానని, అంతేకాకుండా ఇరవై ఐదు లక్షల ఇళ్ళు నిర్మిస్తానన్నాడు. టిడ్కో ఇళ్ళని ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు కట్టి ఆ రోజున గవర్నమెంట్లో కట్టించారు. అటువంటి నిధుల కారణంగా ఆ ఏడున్నర లక్షల ఇళ్లకి మరి ఆ రోజున అమలు చేయటం అనేది జరిగింది. అందులో రెండున్నర లక్షల ఇళ్ళు పూర్తి చేయటం అనేది జరిగింది. వాటిని ఈ రోజు వరకు కూడా లబ్ధిదారులకి ఇవ్వనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, మరి రుణాలు రద్దు చేస్తానన్నాడు. ఏది టిడ్కో ఇళ్లకి వాళ్ళ లబ్ధిదారులకి ఆ రుణాలు, బ్యాంకులు రుణాలు రద్దు చేస్తాను అన్నటువంటి వాడు ఈ రోజుకి కూడా అవి రద్దు చేయలేదు. బ్యాంకులు వాళ్ళు ఎమ్మడి పడతా ఉన్నాయి. అంతేకాకుండా లీటర్ పాలకి నాలుగు రూపాయలు బోనస్ ఇస్తానన్నాడు. తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్నాడు. ఎక్కడా కూడా ఆ ఊసే కనపడలేదు మనకి. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగస్తులకి పిఆర్సి, డిఏ అమలు, సిపిఎస్ రద్దు చేస్తానన్నటువంటి హామీలు మరి ఎక్కడా కూడా కనపడలేదు. మాట తప్పాడు, మడమ తిప్పాడు అనేది మనకు కనపడతా ఉంది. అంతేకాదు, ఈరోజు జగ్గయ్యపేటలో జిల్లా తెలుగుదేశం పార్టీ తరపున, అలాగనే జిల్లా జనసేన పార్టీ తరపున, అలాగనే జిల్లా భారతీయ జనతా పార్టీ తరపున మూడు పార్టీలు ఉమ్మడిగా కూటమిగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పాలన మీద ఛార్జ్ షీట్ విడుదల చేయబోతా ఉన్నాం. ఈ ఛార్జీ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ఈ యొక్క కూటమి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడిగా ఈ రోజున ఛార్జ్షీటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా విడుదల చేయబోతా ఉన్నాం. అదే ఈ రోజున జిల్లాలో కూడా మేము ముగ్గురు కలిసి ఈరోజు విడుదల చేస్తూ ఉన్నాం. ఏమంటే ఈ సందర్భంగా మేము ఏమంటున్నామంటే, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాడినటువంటి పదం ప్రజల ముందుకు వస్తూ ఆయన ఒక్క ఛాన్స్ ఇవ్వండి నాకు అన్నటువంటి ఆ మాట మనందరికీ కూడా ఈ ఐదు సంవత్సరాలు భరించలేనటువంటి ఆయన యొక్క పరిపాలన అనుభవాన్ని మనకి మిగిల్చింది. అంతేకాదు, బహుశా చరిత్రలో అనేకమైనటువంటి పరిణామాలు ఉంటాయి. నేను మేము అనుకుంటా ఉన్నాం, రాబోయేటటువంటి వంద సంవత్సరాల కాలానికి కూడా ఈ రోజున ఆయన వాడినటువంటి ఆ ఒక్క ఛాన్సు అనే పదం కారణంగా సంభవించినటువంటి ఈ రాష్ట్ర విధ్వంసం బహుశా వంద సంవత్సరాల తర్వాత కూడా ప్రజలు చెప్పుకుంటారు అని మేము అనుకుంటా ఉన్నాం. అలాంటిది మళ్ళా ఈ రోజున మరొక్క ఛాన్స్ ఇవ్వండి అని అంటా ఉంటే ప్రజలందరూ రాష్ట్రం అంతా కూడా వణికిపోతా ఉంది. ఇంతటి విధ్వంసాన్ని మళ్ళీ మనం చూడాలా? రాష్ట్రం యావత్తు కూడా దాదాపు ముప్పై సంవత్సరాల కాలం వెనుకబడిపోయింది. ఏ రంగం కూడా ముందుకు వెళ్ళలేదు. పేదలు, బలహీన వర్గాలు, మైనారిటీలు వీళ్ళందరూ కూడా ఈ పరిపాలనలో పూర్తిగా అణగద్రొక్కబడ్డారు. ఈ యొక్క అభివృద్ధి అనేటటువంటిది ఎక్కడా కూడా కానరానటువంటి పరిస్థితి. దాదాపుగా రాష్ట్రం యావత్తు కూడా ఈ రోజున ప్రజల తలల మీద దాదాపు పదమూడున్నర లక్షల కోట్ల రూపాయల అప్పు పేరుకుపోయింది. ఇలాంటి పరిపాలనని మళ్ళీ మరొక్క ఛాన్స్ ద్వారా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు అని అంటే ఇది ప్రజలందరూ కూడా ఈ రోజున ఏమో మళ్ళీ ఇలాంటి వ్యక్తి వస్తే మన భవిష్యత్తు ఏంటి అనేటటువంటి ఆ యొక్క ఆలోచనతోటి వణికిపోతా ఉన్నారు. మనం చూస్తూ ఉంటే ఇప్పుడు ఆయన చేసినటువంటి వాగ్దానం ఏ వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేదు పూర్తిగా అనేటటువంటిది మనకు కనపడతా ఉంది. ఏం చెప్పాడు అతను? అధికారమే లక్ష్యంగా గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అనేకమైనటువంటి అలవికాని వాగ్దానాలు ఇచ్చారు. అంటే జగ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో నిరుద్యోగుల శాతం, నిరుద్యోగిత శాతం నాలుగు శాతం మాత్రమే ఉంటే ఈ రోజున అది ఇరవై నాలుగు శాతానికి పోయింది. భారతదేశంలోనే అత్యధికంగా నిరుద్యోగులు ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అది మనకు కనపడతా ఉంది. అంతేకాకుండా ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకి పది శాతం ఈ అగ్రవర్ణాల పేదలకి ఇచ్చినటువంటి రిజర్వేషన్ అది ఎటుపోయిందో కనపడలేదు. ఈ రోజుకి అది అమలు కానటువంటి పరిస్థితి మనకు చూస్తూ ఉన్నాం. అలాంటిది మరి ఈ విశ్వాసఘాతకానికి జగన్ ట్రేడ్ మార్కుగా అని చెప్పటానికి ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఏమేమిటనంటే వివేక హత్య, అది ఈ రోజుకి అతిగతి లేదు. అలాగనే మరి అమరావతి అమరావతి రాజధాని ఎక్కడికి పోయిందో తెలియదు. మూడు రాజధానులు అన్నటువంటి పేరు మీద అది పూర్తిగా శిథిలమైపోయింది. ఈ రోజున అమరావతి మనం చూస్తూ ఉన్నాం. అలాగనే దాదాపు మూడు వేల కోట్లతోటి రైతులకి ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తారన్నాడు. అది ఎక్కడా కూడా ఈ రోజుకి బడ్జెట్లో ఎక్కడా మనం చూడలేదు. అంతేకాకుండా కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అన్నాడు. మరి అనేక రకాలుగా ఈ రోజున మత విద్వేషాలు, అలాగనే ప్రాంతీయ విద్వేషాలు, మూడు రాజధానుల పేరు మీద ప్రాంతం ప్రాంతానికి కూడా మరి విద్వేషాన్ని రగిల్చేటటువంటి ప్రయత్నం చేయటం చూసాం మనం. అంతేకాదు, ఉద్యోగుల పట్ల ఫ్రెండ్లీగా ఉంటాను అన్నటువంటి వాడు ఈ రోజున ఉద్యోగస్తుల్ని బానిసలుగా ఆయన మరి వ్యవహరిస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి అతని మేనిఫెస్టో ఏమన్నాడు? భగవద్గీత, బైబిలు, అలాగనే ఈ యొక్క ఖురాన్ అని చెప్పాడు. కానీ అంత పవిత్రత ఎక్కడా కూడా ఈ రోజుకి మనం చూడలేదు. ఆయన యొక్క మేనిఫెస్టో ఆయన అమలు చేయటంలో అనేది మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ ఆర్టికల్ టూ నైంటీ త్రీ నిబంధన ఏదైతే ఉందో రాజ్యాంగంలో, దాన్ని బేఖాతరు చేస్తూ ఎఫ్ఆర్బిఎం పరిధికి మించి రుణాల్ని తీసుకుంటూ మరి రుణభారాన్ని పెంచినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మనం ఈ రోజున చూసినట్లయితే ఈ రాష్ట్రం యొక్క నెల ఆదాయం నెల ఆదాయం ఏడు వేల తొమ్మిది వందల కోట్లు. అలాంటిది ఈ ఇరవై నా ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి అతను తీసుకున్నటువంటి అప్పు, అంటే అడుగుతున్నటువంటి అప్పు మనం చూస్తే నెలకి ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అడుగుతా ఉన్నాడు. గత సంవత్సరం అరవై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నాడు. అది ఎఫ్ఆర్బిఎం పరిధి నలభై ఐదు వేల రూపాయలే మనకి ఇచ్చింది. అలాంటిది అరవై ఎనిమిది వేలు తీసుకున్నాడు. ఈ రాబోయేటటువంటి సంవత్సరానికి తొంభై వేల కోట్లు అడుగుతా ఉన్నాడు. ఈ తొంభై వేల కోట్లు అడగటానికి కావలసినటువంటి విధంగా పేపర్ మీద ఈ రాష్ట్రం యొక్క స్థూల మరి ఈ యొక్క ప్రోడక్ట్ని పెంచాడు. జిఎస్డిపి అంటారు, అంటే గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్. ఆ ప్రోడక్ట్ని పెంచి చూపిస్తా ఉన్నాడు. ఎంత దారుణమని అంటే పదమూడు లక్షల కోట్ల రూపాయలు గత గడిచిన సంవత్సరం చూపించాడు. రాబోయే సంవత్సరానికి ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి చూపిస్తున్నాడు. అంటే ఎంత ఇది ఎంతటి నమ్మకం, ఏ రకంగా మన ప్రజల్ని నమ్మిస్తున్నా నమ్మించాలో ఇది మనం అర్థం చేసుకోవాలి. అంటే పదమూడు లక్షల కోట్ల రూపాయల నుంచి ఒక్కసారిగా ఒక్క సంవత్సరంలో జిఎస్డిపి ఇరవై ఏడు లక్షల కోట్లకి ఎలా పోతుంది అనేది, ఇందులో ఏం మాయ ఉంది, ఎంతటి మర్మం ఉందో మనం ఆలోచన మనందరికీ ఇది గనక మరి పూర్తిగా ప్రజల ముందు పెట్టినట్లయితే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఇంతటి మోసకారి అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. ప్రజలు దీన్ని క్షమించేటటువంటి పరిస్థితుల్లో లేరు. ఈరోజు పూర్తి స్థాయిలో రాష్ట్రం యావత్తు కూడా ఈ పరిపాలన ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో అతలాకుతలమైనటువంటి స్థితిలో ప్రజలు మళ్ళీ ఇతను మళ్ళీ మరొక ఛాన్స్ అని అడుగుతూ ఉంటే దానికి భయపడి పోతా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకనే మేము మూడు పార్టీలు ఉమ్మడి కూటమి తరఫున ఛార్జ్షీట్ని ఈ రోజున విడుదల చేస్తూ ఉన్నాం. ఇందులో అన్ని వైఫల్యాల్ని కూడా పేర్కొన్నాం. మొదట నుంచి కూడా ఏదైతే ఆ రోజున ఈ యొక్క ప్రజావేదికని కూలగొట్టి విధ్వంసకర పరిపాలనకి నాంది పలికాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రోజున మళ్ళీ ఈ ఎన్నికల్లో కూడా అక్రమాలకి పాల్పడుతూ ఏమైనా సరే గెలవాలి అని చూస్తూ ఉన్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి మీద పూర్తి స్థాయిలో మేము ఛార్జ్షీట్ విడుదల చేస్తూ ఉన్నాం. ఇది ప్రజల ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాం. ఇంకా పదిహేను పదహారు రోజుల పాటు ఈ రాష్ట్రంలో ఎలక్షనీరింగ్ ఉంది. ఎన్నికల్లో ప్రతి విలేజ్లో కూడా ప్రతి ఇంటికి కూడా ఈ ఛార్జ్షీట్ని తీసుకొని వెళ్ళి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వైఫల్యాల్ని పూర్తిగా ప్రజలకు తెలియజేసి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడి కూటమి అభ్యర్థుల్ని గెలిపించమని మరి ప్రత్యేకించి ఓటర్
ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ.